అందరికీ నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం చిర్రావూరు గ్రామానికి చెందిన రైతు శ్రీ పమిడి సుధాకర్ గారి స్టూడియోకి విచ్చేశారు. నమస్తే అండి.
నమస్తే అండి.
వీరు మినుము పంట సాగులో తక్కువ ఖర్చుతో మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తున్నారు. సుధాకర్ గారు, మినుము ఏ నెలలో వేస్తారు?
అక్టోబర్లో మినుము వేస్తామండి.
మినుములో విత్తన శుద్ధి దేంతో చేస్తారు?
రైజోబియంతో చేస్తామండి.
రైజోబియం కల్చర్ తయారు చేసుకుని చేస్తారు.
రైజోబియం కల్చర్ తయారు చేసి విత్తన శుద్ధి చేస్తామండి.
ఈ రైజోబియంతో విత్తన శుద్ధి చేసే విధానం గురించి వివరిస్తారా?
నూట యాభై మిల్లీమీటర్ల రైజోబియం తీసుకుని ఒక పావు కేజీ బెల్లం తీసుకుని బెల్లం పాకం పట్టి దాంట్లో కలుపుతామండి. కలిపి విత్తనానికి పట్టిస్తాము. విత్తనానికి పట్టించి నీళ్ళలో దాన్ని ఆరబెడతాము. ఆరబెట్టిన తర్వాత దాన్ని వెదజల్లుతాం.
ఎవరైనా సలహా ఇచ్చారా మీకు రైజోబియంతో విత్తన శుద్ధి చేయమని?
ఆర్బీకే వాళ్ళు సలహా ఇచ్చారు, అప్పటి నుంచి చేస్తున్నామండి.
మినుములో రైజోబియంతో విత్తన శుద్ధి చేయటం వల్ల ఎలాంటి ఫలితాలు పొందుతున్నారు?
ఏరుకి చిన్న బులుపులు వచ్చి నత్రజనిని బాగా తీసుకుని మొక్క బాగా దిగుబడి బాగుంటుందండి. కొద్దిగా బెట్ట వాతావరణాన్ని, మామూలుగా తేమ వాతావరణాన్ని కూడా చాలా వరకు తట్టుకుంటుంది. యూరియా కూడా చాలా తగ్గించి వాడతామండి దీన్ని వాడిన వారం.
మినుము పంట సస్యరక్షణ ఏ విధంగా చేస్తారు? అంటే అచ్చుగా రసాయనాలే కాకుండా ఇంకా ఏ విధంగా ఖర్చు తగ్గించుకునే మార్గాలు ఆచరిస్తారు?
రసాయనాలు కూడా వేప నూనె, గానిగ నూనె ఎక్కువగా స్ప్రే చేస్తామండి. ఉధృతి ఎక్కువగా ఉన్న టైంలో పెస్టిసైడ్ జోలికి వెళ్తాము. అందులో కూడా వేప నూనె అనేది ఎక్కువగా ఇది చేస్తూ ఉంటామండి. మినుములో యాజమాన్యానికి దోమ వీటికి పసుపట్లు, మామూలుగా బులుగట్లు, తెల్ల దోమట్లు కూడా ఎకరానికి ఒక పది నుంచి పదిహేను వరకు ఉధృతిని బట్టి వాడతామండి. ఈ విధంగా ఖర్చు చాలా తగ్గుతుంది సస్యశ్యామలం చేసేవారు.
ఎంత ఖర్చు అవుతుందండి మినుము సాగుకి?
మినుము సాగుకి మామూలుగా విత్తనాల కానించి మొత్తం అండి పాతిక నుంచి ముప్పై వేలు దాకా ఖర్చు వస్తుందండి.
దిగుబడి ఎంత వస్తుంది మినుములో మీకు?
తొమ్మిది పది నుంచి తొమ్మిది బస్తాల వరకు ఉంటుందండి. ఒక బస్తా అటు ఇటు వస్తుంది.
మినుము పంటలో ఆచరించే మేలైన యాజమాన్య పద్ధతులు, ముఖ్యంగా రైజోబియంతో విత్తన శుద్ధి గురించి కలిగే ఫలితాల గురించి చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.